Welcome to Nalla News Channel.
తోటి కార్పొరేటర్లకు, ఇక్కడ ఉన్న అధికారులకు అందరు కూడా నమస్కారం. మరి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు, సీఎం రేవంత్ అన్న గారికి అవకాశం ఇచ్చారు. తెలంగాణలో ప్రజాపాలన మొదలైంది. ప్రభుత్వం ప్రజల వద్దకెళ్లి మరి సంక్షేమ పథకాలు అందజేస్తారు. మనకి ఇప్పుడు ఏ పథకాలైనా ఇప్పుడు పేదింటి ఆడబిడ్డలకు వారికి చెక్కులు ఎన్నికలు వచ్చేసరికి కొద్దిగా ఆలస్యమైంది. మరి రేవంత్ అన్న గారు అధికారంలోకి రాగానే ప్రత్యేక చొరవ తీసుకొని పెండింగ్ ఉన్న చెక్కులు విడుదల చేయడం జరిగింది. కళ్యాణ లక్ష్మి చెక్కుల కింద లక్ష నూట పదహారు తోటి తులం బంగారం ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. త్వరలోనే మీ అందరు కూడా అది అందబోతోంది. ఎవరు కూడా ఆందోళన పడొద్దు. అట్లనే మహిళలకు ఉచిత ప్రయాణం అని మాట ఇవ్వడం జరిగింది. మరి అది కూడా మొదలైంది. మరి ఆరు గ్యారంటీల దరఖాస్తులు మహిళలకు రెండు వేల ఐదు వందలు, గ్యాస్ సిలిండర్ ఐదు వందలు, పెన్షన్ నాలుగు వేలు, ఇవి అన్ని కూడా ఇయ్యనికి రేవంత్ అన్న గారు రెడీగుర్రు. మరి అట్లనే ఇప్పుడు ముందు ప్రభుత్వంలో అన్ని స్కీములు అందరి వారికి చేరలేదు కాబట్టి ఈసారి అట్లా కాకుండా తన తమ పర భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి చేరాలి అని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ప్రజాప్రతినిధులకు చెప్పడం జరిగింది. మాకు కూడా మరి రేవంత్ నాకు ఉప్పల్ పైనే గానీ మల్కాజ్గిరి పైన గానీ చాలా ప్రేమ ఉంది. ఇక్కడ ఉన్న పెండింగ్ స్కీములు, పెండింగ్ పథకాలు ఏమున్నా కూడా వెంటనే చేయాలి. అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఏమున్నా కూడా చేయాలి. మీకు నేనున్నా అని మాట్లాడడం జరిగింది. మరి ఉప్పల్ తరఫున రేవంత్ నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడ వచ్చిన అందరికి ప్రతి ఒక్కరికి కూడా అందరు కూడా మళ్ళీ మరొకసారి నమస్కారం.